YCP నేత సతీష్ కుమార్ రెడ్డికి మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి కౌంటర్ ఇచ్చారు. చావు దగ్గరకు వస్తే ఒక చెయ్యి మీసం మెలేస్తాననే డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి డైలాగులు ఎందుకు అని విమర్శించారు. ధైర్యవంతుడు, పెద్ద డైలాగ్స్ కొట్టే సతీష్ రెడ్డి వేల్పుల ఘటనలో ఎందుకు దాక్కున్నావని కూడా ప్రశ్నించారు. వేల్పుల కాల్పుల ఘటనలో గన్మెన్ ఫైర్ చేశారా లేక నువ్వే గన్ లాక్కొని ఫైర్ చేశావా సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. చంద్రబాబుతో చెప్పి రాజారెడ్డి హత్య కేసులో సతీష్ రెడ్డికి ప్రమేయం లేదని చంద్రబాబుకి చెప్పి కేసులో లేకుండా చేశామని బీటెక్ రవి గుర్తు చేశారు.
మొన్న వచ్చేసి మేము సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు కూడా అందులో క్లియర్గా మేము ఆయనతో కలిసి ఒక 20-25 సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేశాము. ఆయన ఏదంటే అది మాట్లాడుతున్నాడు కాబట్టి దానికే ఇంత కొంత మాకు సమయం పట్టింది అని మేము క్లియర్గా చెప్తే దాన్ని కూడా ఆయన వ్యంగ్యంగా, అంటే దొంగలు పడిన నెలకు కుక్కలు మొరిగినట్టు, ఆ తర్వాత ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తారని దాన్ని కూడా అది కాదు వ్యంగ్యంగా మాట్లాడడం. ఇంకా ఇది అసలు అందులో ఆ సామెత కూడా తప్పే. ఆయన చెప్పింది దొంగలు పడిన 6 నెలలకు అనేది సామెత, అది కూడా తెలియకుండా దొంగలు పడిన నెలకు అన్నాడు. సరే, ఏదైనా మేము కాదు మొరిగేది, లోకేష్ అనే ఒక ఏనుగును చూసి ఆ తర్వాత YSRCP మీలాంటి కుక్కలంతా కూడా ఆ ఏనుగును చూసి మరుగుతున్నారు, అంతే తప్ప మేమేమి దొంగల పడిన 6 నెలలకు కాదు. మేము క్లారిటీ కూడా ఇచ్చాం. మీ మీద మాట్లాడాలంటే కొంచెం మాకు కూడా అంటే కొంచెము.